సంక్షేమం, అభివృద్ధి జోడెద్దుల్లాంటివన్నారు మంత్రి నారా లోకేష్. దేశంలో ఎవరూ చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు చెప్పారు. ప్రజలు తొంభై నాలుగు శాతం సీట్లతో కూటమి పార్టీలకు విజయాన్ని అందించారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎంతమంది పిల్లలుంటే వారికి నగదును తల్లుల ఖాతాల్లో వేస్తున్నామని చెప్పారు. పదమూడు వేల మంది తల్లుల ఖాతాల్లో రెండు వేల స్కూలు ఇతర మెయింటెనెన్స్ గ్రాంట్ కింద ఆ నిధులను ప్రభుత్వం ఖర్చు చేయనుందని మంత్రి నారా లోకేష్ చెప్పారు.
కార్యక్రమం తల్లికి వందనం. ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటున్నాం. ఆనాడు చాలా స్పష్టంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా జియో ఇచ్చు ఇచ్చాం. ఈ రోజు నుంచి డబ్బులు తల్లుల అకౌంట్లో కూడా పడతాయి. పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది. రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది. సో భారతదేశంలో ఎవరు చేయని విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజా ప్రభుత్వం ఈరోజు చేస్తాం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంక్షేమ అభివృద్ధి అనేది ఈ ప్రభుత్వానికి జోడెద్దుల బండి. మాకు చాలా క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. రెండు మీరు తీసుకెళ్ళాలి. ఒక పక్కన ఉద్యోగాలు, ఉపాధి అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేస్తూ ప్రజలు ఏ ఆస్తి అయితే